Hello,
Sharath sir, good good evening sir.
good evening.
Sir, మీరు Pakka Telangana ఫోన్ ఇన్లో ఉన్నారు సార్ ప్రజెంట్.
చెప్పండి.
సార్, తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన కల్వకుట్ల కవిత సంబంధించిన కొంతమంది అనుచరులు అటాక్ చేసినారు, మీరు చూసే ఉంటారని నేను అనుకుంటున్నా.
అసలు ఏమైందంటే రాము, నేను ఈరోజు మా ఊరికి పోతున్నా.
సార్.
నాకు మార్గ మధ్యంలో ఎవరో ఒక మిత్రుడు ఫోన్ చేసేసి ఇట్లా జరిగింది అని చెప్పినారు. ఆ తర్వాత నేను దాన్ని సోషల్ మీడియాలో చూసిన తర్వాత మల్లన్న అనుచరుడైనటువంటి ఆంజనేయులు గౌడ్ గారితో మాట్లాడిన, అసలు ఏం జరిగింది ఏంటిదని విషయాలు తెలుసుకున్నా.
సార్. సార్.
నాకు అంటే ఇన్ఫర్మేషన్ మల్లన్నకి సంబంధించిన వ్యక్తుల ద్వారానే వచ్చింది. చెప్పు, ఇక ఏం నేనేం చెప్పాలి చెప్పండి.
సార్, మల్లన్న జహీరాబాద్లో ఒక మీటింగ్లో మాట్లాడిండు, కల్వకుట్ల కవితకు బీసీకి బీసీ ఉద్యమానికి ఏం సంబంధం ఉంది, కంచం పంచాయతీ ఉందా మంచం పంచాయతీ ఉందా అన్న యాంగిల్లో ఆయన మాట్లాడిండు.
ఎస్.
సో ఆ భాషని ఎట్లా మాట్లాడతాడు మల్లన్న అని చెప్పి కల్వకుట్ల కవిత సంబంధించిన కొంతమంది అనుచరులు వెళ్ళి ఈరోజు ఉదయం మల్లన్న ఆఫీస్ పైన దాడి చేసినారు. సో దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు, ఎవరి తప్పు అని మీరు అనుకుంటా ఉన్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఎవరిది తప్పు అని న్యాయ నిర్ణేతగా పనిచేయడం నాకు ఇష్టం లేదు, ఫస్ట్ పాయింట్.
యా.
రెండవది, ఈ కంచం పంచాయత, కంచం పొత్త, మంచం పొత్త, లేకపోతే కంచం వ్యవహారమా మంచం వ్యవహారమా అనే దాన్ని మనము, ఇది తెలంగాణ మాండలికం, ఇది తెలంగాణ ప్రాంతాల్లో కూడా గ్రామీణ ప్రాంతాలలో మీకు నాకు ఏముందయ్యా కంచం పొత్త మంచం పొత్త అంటే, కంచం పొత్త అంటే మనం కలిసి సహపంక్తిలో భోజనం చేయగలిగిన వాళ్ళమా, మీరు మిమ్మల్ని చాలా గొప్పగా భావిస్తారు, మమ్మల్ని నీచంగా చూస్తారు, మీరు మమ్మల్ని మాతో కలిసి భోజనం చేస్తారా అని. మంచం పొత్త అని అంటే మీ పిల్లలు మా ఇంటికి ఇస్తారా, మా పిల్లల్ని మీరు చేసుకుంటారా, ఇది ఆ యాంగిల్లో చూడాల్సిన విషయమే. సరే, ఆ కాంటెక్స్ట్ ఎట్లా ఉన్నా దానికి ఇంకా విపరీత అర్థాలు చేసేసి ఏదో పెద్ద గొప్ప ఆమెకేదో అన్యాయం జరిగినట్టుగా అదేదో పెద్ద భావన సృష్టించి మందిని పంపించి ఈ నిరసన ప్రకటించే విధానం ఉంది చూసినావా, ఇది కేవలము ఫాసిస్టు శక్తులు దొరల వల్లనే జరుగుతుంది.
ఓకే.
అంటే దొరల దురహంకారము బీసీల మీద ఎంత ఉంది, ఇన్నేళ్లుగా మిమ్మల్ని మేము మా పాదాల కింద అణిచిపెట్టుకున్నాం, ఇప్పుడు మీరు స్వతంత్రంగా మీరు మాట్లాడుతున్నారా, మా రాజకీయాలను మీరు విమర్శిస్తున్నారా, మా గురించి మీరు మాట్లాడతారా, ఏం చేసినా చేయకున్నా మీ మంచి మీ చెడ్డ మీ బాగోగులు మీ అభివృద్ధి అంతా మా దయ వల్ల వచ్చింది అని చెప్పడమే ఆ వాళ్ళు చేసిన అటాక్ యొక్క సారాంశం. నేను అడుగుతున్నాను, రాజకీయ పరిభాషను పూర్తిగా దిగజార్చింది ఎవరండి?
సార్.
హౌలగాళ్ళు, సన్నాసులు, గాడిదలు, వెధవలు, దద్దమ్మలు ఏం బీకనికి శాసనసభకు వచ్చినారు అనేటువంటి మాట కూడా శాసనసభ వేదిక మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడుతూ మాట్లాడినాడు. వాళ్ళ అన్న ఈ రోజు రేవంత్ రెడ్డి మీద మాట్లాడుతున్న భాష ఎట్లుంది, అదే రేవంత్ రెడ్డి భాష కూడా అంతకంటే దరిద్రంగా ఉంది.
యా.
నేను అట్లా కాదనట్లేదు, కానీ
సార్, మీకు ఇంకొక మాట గుర్తు చేస్తా ఉన్నా, స్వయాన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని పట్టుకొని రండా అనే యా
రండా అన్నాడు, రండ మంత్రి అన్నాడు. అంతేందుకు ఈవెన్ ఈవెన్ ఇతను కూడా రేవంత్ రెడ్డి కూడా చాలా దుర్భాషలాడుతా ఉన్నాడు. మొన్న ప్రెస్ క్లబ్ను క్లబ్బులలో పబ్బులలో అన్నాడు. ప్రెస్ క్లబ్ను పట్టుకొని, ఏది సూరవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీద ఉన్న ప్రెస్ క్లబ్ను పట్టుకొని ఎక్కడైతే మహా మహానుభావులు ఈఎంఎస్ నంబూద్రిపాద్, పుచ్చలపల్లి సుందరయ్య అట్లాంటి వాళ్ళు వచ్చినారు, గొప్ప గొప్ప వాళ్ళు అక్కడ మీట్ the press programme లో అటెండ్ అయినారు.
యా.
మన ప్రెస్ క్లబ్ లో ఏం నీచమైనది మనది క్లబ్ అది? Is it a recreation club? చెప్పండి.
సార్.
ఆ రకమైన భాష ఈనాడు చాలా సర్వసామాన్యమైంది. దాన్ని చూసి చూడనట్టు ఉంచుకుంటే బాగుండేది. కానీ
సార్ ఇప్పుడు మల్లన్న మాట్లాడింది తెలంగాణ భాషనేనా? దాన్ని ఏదో తప్పుగా ధృవీకరించే ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారు.
దాంట్లో మరి వాళ్ళ ఆలోచన సరళేందో, వాళ్లకు తెలంగాణ భాష మీద ఉన్న పట్టేందో నాకు తెలియదు. కానీ మా ప్రాంతాల్లో అయితే ఈ మాట అంటారు. మా మంచిర్యాల, చెన్నూరు, మా ఆదిలాబాద్ జిల్లాలు అంటే మేము అందరికంటే చాలా వెనుకబడి వాళ్ళం. అంటే ఈ హైదరాబాద్ వాళ్ళంత చాకచక్యము, అంత లౌక్యము, అంత గొప్ప జ్ఞానం మాకు లేదు. కానీ మా గ్రామాలలో, మా పల్లెటూళ్ళలో, మా మట్టి మనుషులు మాట్లాడుకునే మాటలు మాత్రం దాంట్లో ఏం తప్పు లేదు, అట్లా మాట్లాడతారు. అయితే మనం ఏమైనా సిగపాట్లకు పడతామా అంటారు. అంటే సిగలు బట్టి ఇగ్గుకుంటామా అని. మరి సిగపాట్లు ఉన్నాయా అంటారు. అయితే దాన్ని ఏమంటారు? ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల వాళ్ళు వాళ్ళ లెవెల్లో వాళ్ళు మాట్లాడుకుంటారు.
యా.
దా అది ఒకవేళ దానిలో తప్పు అర్థం వచ్చేలాగా ఆమెకు అర్థమైనా చూసి చూడనట్టుగా ఉండాలి. ఇప్పుడు ఇవాళ అంటే సరే కవితకు చాలా అసహనం వచ్చేసింది. వాళ్ళ నాన్న అధికారంలో ఉండగానే కవితను తైతక్క అన్నాడు.
అవును.
ఆనాడు ఎందుకు ఎదురు తిరగలేదండి? మొక్కలోనే మొక్క దశలోనే ఎప్పుడైతే రాజకీయాలలో కూడా కవిత గురించి వ్యవహారాలు మాట్లాడినప్పుడు ఆమె లిక్కర్ స్కామ్ వ్యవహారాలు కానీ ఇతరత్రమైన సందర్భాలలో మల్లన్న వాడిన భాషతో పోలిస్తే ఈమె ఆబ్జెక్షన్ తీసుకుంటున్న భాష చాలా తక్కువది. రెండోది ఏమి ఆ అంటే ఇట్లా మందిని ఇట్లా ఏంటిది మేమన్నా మెర్సనరీస్ ని లేకపోతే ఆమె గుండగాళ్ళను పెంచి పోషిస్తుందా ఏంది?
సార్ అప్పుడు రియాక్ట్ గాని కల్వకుంట్ల కవిత ఇప్పుడు ఎందుకు తీన్మార్ మల్లన్న విషయంలో రియాక్ట్ అయింది అంటే ఏం చెప్తారు
ఒక విషయం చెప్పానా?
సార్?
ఈ రెండు వాడిపోయిన పూలు అబ్బా, మా దగ్గర ఏం చేస్తారంటే పూలు కొద్దిగా వాడిపోతుంటే సాయంత్రం పూట నీళ్లు చల్లుతారు. చల్లితే అవి కొద్దిగా ఫ్రెష్గా కనబడతాయి అనమాట.
ఓకే.
ఇద్దరికి పెద్దగా రాజకీయంగా they become irrelevant to the political system. ఇవాళ బలహీన వర్గాల వాళ్ళు జరుగుతున్న పోరాటం బలహీన వర్గాల వాళ్ళు చేస్తున్నారు. ఈ నాయకులు చేసే పోరాటం కాదు. నాయకులతో ఒరిగేది లేదు, తరిగేది లేదు. వీళ్ళంతా స్వార్థ రాజకీయాలతోని రాజకీయం చేస్తున్నారు. ఏదో కొద్దిగా ఇప్పుడు నలభై రెండు శాతం అనగానే పోయినారు ముఖ్యమంత్రికి పాలాభిషేకాలట, పెద్ద ఇవే శాలువలు కప్పుడట, అప్పుడే ఏదో పెద్ద జరిగిపోయినట్టుగా. ఇదంతా వ్యక్తిగత స్వార్థంతో జరిగేటువంటి రాజకీయాలు తప్ప బహుళంగా బలహీన వర్గాల వాళ్ళకి నిజంగా మేలు జరిగిన సందర్భం ఇంతవరకు అయితే రాలేదు.
ఇప్పటి వరకు కూడా నాకు నలభై రెండు శాతం అమలు జరుగుతుందా, జరగనిస్తాడా రేవంత్ రెడ్డి, ఏం జరుగుతుంది అనే దాని మీద వందల వేల డౌట్స్ ఉన్నాయి. ఇంకేం మాట్లాడతాడు, దేశవ్యాప్తంగా బీసీల గురించిన వ్యవహారం చేయాలంటాడు, అదెట్లా?
సార్ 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 ఇంకోటి నాకున్న అనుమానం, తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు జరిగిన దాడిలో కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కూడా కల్వకుంట్ల కవితకు ఉంది అని మీరు భావిస్తా ఉన్నారా?
నేను ఏది భావించట్లేదు. వాళ్ళిద్దరు ఇద్దరు ఇర్రెలవెంట్ అండి ప్రజెంట్ సిట్టప్ లో.
ఉమ్,
ఇవాళ జరుగుతున్న రాజకీయ వ్యవస్థకు, రాజకీయమైన చర్చకు, బీసీల తరఫున జరుగుతున్న పోరాటాలకు ఎవరైనా చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే వాళ్ళే తప్ప వీళ్ళ వల్ల ఒరిజినల్ గా వీళ్ళు వ్యక్తిగతంగా డెవలప్ అయినారండి ఇద్దరు.
ఉమ్, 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 ఉమ్,
బీసీ ఉద్యమం పేరిట మల్లన్న ఏమైనా మామూలుగా డెవలప్ అయినాడా?
ఉమ్,
ఆర్థికంగా ఆయన చాలా పరిపుష్టిగా అయినాడు. అట్లా చాలా మంది జర్నలిస్టులు ఉన్నారు, మీలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఇంతకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ ఇంత ఆర్థికంగా ప్రతిపత్తిలోకి వచ్చినారా?
ఉమ్,
మరి బీసీలే ఓట్లు వేస్తే ఈయన గెలిచినాడా?
ఉమ్,
ఇది చాలా తప్పు. నేను అనేది అంటే కులాల మధ్య అంత వైషమ్యం తీసుకురావడం కూడా ఆయనకు మంచిది కాదు.
ఉమ్.
ఆయన తన భాషను కూడా కొంత కంట్రోల్ చేసుకోవాలి. మల్లన్నను కూడా నేను అన్ని విషయాల్లో సమర్థించలేను, నాతో కాదు అట్లా. నేను కొన్ని సందర్భాలలో నేను మల్లన్న గతంలో చెప్పేవాడిని, ఇప్పుడు మీరు ఈ ప్రశ్న అడిగినారు కనుక మల్లన్న టాపిక్ తీస్తున్నాను, లేకపోతే నాకు అవసరం లేదు, మల్లన్న గురించి మాట్లాడాల్సిన సందర్భం నా దగ్గర లేదు.
సార్ సార్ ఇప్పుడు కవిత కవిత అనుచరుల దాడిని మీరు ఎట్లా చూస్తారు సార్?
కానీ
కవిత ఏదన్నా కంప్లైంట్ ఇస్తే బ- ఉమ్, ఉమ్,
అది పరమ దుర్మార్గం అంటాను, పరమ దుర్మార్గము. ఇదే ఎదురు పక్షం వాళ్ళు కనుక ఇదే పని చేయదలుచుకుంటే ఎంతమంది ఉన్నారు దొరలు, గుప్పెడు మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
తర్వాత జరిగేటువంటి పరిణామాలను వాళ్ళు ఎదుర్కోలేరు.
ఉమ్.
ఆ అంతే.
సరే, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కల్వకుంట్ల కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు గదే దాడులు చేసినారు.
మళ్ళనేదో బీసీ అని
ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో కవిత ఉన్నది, మళ్ళా అదే దాడులు అదే దాడులకు ప్రేరేపిస్తుంటే దేనికి సంకేతం సార్?
ఏం చేస్తాము, బీసీలు పోయి చెంచా కొట్టి మళ్ళా మా కేటీఆర్ పాదాల దగ్గర, కేసీఆర్ పాదాల దగ్గర కవిత పక్కకున్నారు. ఇప్పుడు వాళ్ళ మధ్యలో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎవరు బీసీలు కదా, వాళ్ళకి తెలియదా వాళ్ళని ఎట్లా వంచినారో, వాళ్ళను ఆ కుటుంబము ఏ రకంగా చూసింది అనే సంగతి వాళ్ళకి తెలియదా?
ఉమ్, యా.
అయినా ఎందుకు ఆ మధుసూదనాచారి, ఆ శ్రీనివాస్ గౌడు వాళ్ళు వీళ్ళు అందరూ ఇంకా దొరల పంచని ఎందుకు పడ్డారండి? ఏం ఆశించి పడ్డారండి?
ఉమ్,
నాకు అర్థం కాదు.
ఉమ్,
నలభై రెండు శాతం రిజర్వేషన్ రేవంత్ రెడ్డి ఇవ్వకుంటే తప్పు పట్టే శ్రీనివాస గౌడు ఇరవై మూడు శాతానికి తగ్గించినాడు, ఏడదచ్చినాడు, ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు?
ఉమ్, అవును.
అంటే అసలు ఏమన్నా ఎక్కడన్నా ఏదన్నా అవకాశాలు బీసీలకు రానిచ్చినారా?
ఉమ్,
బీసీ నాయకులు ఎంతమందిని చెరబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు నెట్టినారు టీఆర్ఎస్ నుంచి?
ఉమ్,
అప్పుడు ఆల నరేంద్రన్ కానీ ఇతరులను కానీ అసలు ఎంతో ఆర్భాటం చేసినారు కదా. దళితుడైన రాజయ్యను ఎంత నీచాతి నీచంగా బయటకు నెట్టినారండి.
అవును.
ఇవన్నీ జరగలేదా సార్? కుల దురహంకారానికి వాళ్ళు ప్రతీకలు. వాళ్ళని పట్టుకొని వాళ్ళ నుంచి ఏదో ఒక రీజనబుల్ బిహేవియర్ అని మనం ఎక్స్పెక్ట్ చేయలేం.
సరే. సార్ ఈరోజు మార్నింగ్ నుంచి నేను మల్లన్న ఆఫీస్ దగ్గరనే ఉన్నా. అసలు ఏం జరిగిందని అబ్జర్వ్ చేసిన, ఆఫీస్ మొత్తం, ఆఫీస్ ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసారు. ఆఫీస్ మొత్తం రక్తం మరకలతోటి ఉన్నా సార్.
ఏది ఏమైనా మల్లన్నకు కూడా ఇప్పుడు పబ్లిసిటీ బాగా వచ్చింది ఒక రకంగా. ఇప్పుడు మల్లన్న మీద అటాక్ జరిగిందంటే ఏదో పెద్ద జరిగినట్టుగా. ఇదే సార్ ఒక విషయం చెప్పన్నా, ఇదంతా చీప్ పాలిటిక్స్ అండి.
Yeah sir.
I doubt whether they are at loggerheads. వాళ్ళిద్దరు నిజంగా కొట్లాడుకుంటున్నారా, లేదా ఇద్దరు కూడా ఏదో ప్రజా జీవితంలో కొంత పేరు ప్రతిష్టలు తెచ్చుకొని బీసీల మొత్తం నాయకత్వం అంతా మల్లన్న హస్తగతంగా ఉంది అని చెప్పదలుచుకున్నాడా, లేదా ఈమె బీసీల తరఫున నాకంటే గొప్ప నాయకుడివి నువ్వు కాదు అని చెప్పదలుచుకుందా ఈమె? మొత్తానికి బీసీలను వాడుకుంటున్నారు అనేది నా అభిప్రాయం సార్.
అంటే ఇద్దరు ఇద్దరు కలిసే చేస్తున్నారని మీరు అంటున్నారా?
ఇందులో ఎవ్వడు నేను కలిసి చేస్తున్నారని నేను అనలేను, కానీ మొత్తానికి మల్లన్న పట్ల కొంత అసహనం
అంటే ఏం సార్ అక్కడ నేను వెళ్ళాను, ఒక భయంకరమైన సిచ్యువేషన్ కనిపించింది. కాల్పులు ఒక ఆరు రౌండ్లు కాల్పులు జరిపించిన పరిస్థితి కూడా కనిపించింది sir.
Sir. First of all ఆ gunmens they are into issue sir. Actually the manner in which they open fire అది చాలా కష్టము. రేపు డిపార్ట్మెంటల్ గా కూడా దాని గురించి ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. There are several irregularities. అంటే నాకు తెలిసిన విషయమే కనుక వాస్తవం అయితే మాత్రం చాలా సమస్యలు ఉంటాయి సార్. విన్నారా? ఆ గన్మెన్స్ వాళ్ళ ప్రవర్తించిన తీరు, ఆ క్లోజ్డ్ సర్క్యూటస్ రూమ్ లో వాళ్ళు ఓపెన్ చేసినారు అని అంటే మరి వాళ్ళ విజ్ఞత, వాళ్ళకి వెపన్ వాడొస్తుందా రాదా, ఏం చేసినారు అనే దాని మీద కొంత నిశితంగా పరిశీలన అయితే జరగాలి. ఎందుకంటే ఆర్మ్స్ యాక్ట్ కూడా ఉంటది కాబట్టి చూడాలి ఏం జరుగుతుంది అనేది.
సార్. ఇట్లా పర్మిషన్ ఉంటుందా ఒకవేళ ఒక పొలిటికల్ లీడర్ పైన అటాక్ చేయడానికి కొంతమంది వస్తే, అంటే ఆ లిమిట్ క్రాస్ అయితే ఫైర్ చేసి
సార్ ఇప్పుడు మల్లన్న చెప్పినట్టుగా నేను ఒక యూట్యూబ్ లో ఒకటి చూసినాను. ఏమనంటే వాళ్ళ గన్మెన్ దగ్గర వెపన్ గుంజుకొని ఈయనను షూట్ చేయడానికనే ట్రై చేసినారు అని. I doubt అంత సాహసం చేస్తారా అనేది ఒకటి. ఒకవేళ ఆ ప్రయత్నమే చేసి ఉంటే ఆ వెపన్ ఎవరైతే గుంజుకున్నారో వాడి మీద అటాక్ చేస్తే సరిపోయేది.
సార్ నేను చూసిన విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
వాడిని కాళ్ళకో వేళ్ళకో.
మల్లన్న గన్మెన్ పైన ఒక ఐదారు మంది జాగృతి సంబంధించిన కార్యకర్తలు అటాక్ చేస్తున్నారు, విపరీతంగా కొడుతున్నారు. ఆ విజువల్స్ నా దగ్గర ఉన్నాయి.
అయితే అది మరి వాళ్ళ సరిదైన పద్ధతే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎట్లుంటదంటే quantum of force being used by an armed constable అనే దాని మీద కొంత ప్రిన్సిపల్స్ ఉన్నాయి, కొన్ని లాలో కొన్ని మెలకువలు ఉన్నాయి. మరి చూడాలి, అది ఇంకా మనకు కరెక్ట్ గా వాస్తవాలు తెలియకుండా పోలీసు వాళ్ళది తప్పను లేకపోతే వచ్చిన వాళ్ళది తప్పను నిర్ధారించడం కరెక్ట్ కాదు.
సార్ ఒకవేళ తీన్మార్ మల్లన్న పైన గన్మెన్లు ఉన్నాక కూడా జాగృతి కార్యకర్తలు కనుక నిజంగా అటాక్ చేస్తే గన్మెన్లు నుండి ఏం చేస్తున్నారన్న ఆ ప్రశ్నలు కూడా వాళ్ళ ముందు ఉంచుతారు కదా.
వస్తాయి, కానీ వాళ్ళు ఏం చేయకుంటే మల్లన్న బతికి బయటపడ్డాడా అంతమంది అటాక్ చేస్తే? ఆ ప్రశ్న కూడా వేసుకోవాలి కదా.
యా
ఇవాళ బతికి బయటకు వచ్చిన తర్వాత చాలా ప్రశ్నలు వేయొచ్చు, కానీ ఆ క్షణంలో వాళ్ళు కనుక నిర్లిప్తంగా ఉండి వాళ్ళు కనుక కుమ్ముక్కైతే, వాళ్ళు పట్టించుకోకపోతే అంత రిస్క్ తీసుకొని ఎందుకు why they fired into the air?
సార్ ఎట్లా కాల్పులు జరుపుతారు అన్న ప్రశ్నకి తప్పని పరిస్థితిలో కాల్పులు జరిపిరని అనుకోవచ్చు కదా.
ఆ ఎట్లా కాల్ సార్, వాళ్ళ డిఫెన్స్ వాళ్ళకు ఉంటుంది సార్. అక్కడ ఏం జరిగిందో కరెక్ట్ విషయాలు తెలిస్తే అప్పుడు మనము గన్మెన్లది తప్ప కాదా అనేది మనం నిర్ధారించగలం.
యా
ఇప్పుడు ఇంకా ఓన్లీ డస్ట్ ఇంకా కింద సెటిలే అవ్వట్లేదు. తర్వాత ఆమె పోయి ఆల్రెడీ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి మల్లన్న సభ్యత్వాన్ని రద్దుపరచాలని అడిగినట్టుగా, తర్వాత ముఖ్యమంత్రికి మల్లన్నకు మధ్య చాలా గొప్ప ఎఫినిటీ ఉంది, అసలు ముఖ్యమంత్రే మల్లన్న ద్వారా ఇట్లా మురిగిస్తున్నాడు అని రకరకాల మాటలు నేను సోషల్ మీడియాలో చూసిన.
యా
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొంత బాధ అనిపించింది. సరే, this is not the way. ఏది ఏమైనా పబ్లిక్ లైఫ్ లో కూడా డిబేట్ అండ్ డిస్కషన్ ఉండాలి తప్ప ఈ ఫిజికల్ వయలెన్స్ కరెక్ట్ కాదు.
సో సార్ ఫైనల్గా ఒక మాట చెప్పండి, మీరు ఒక సీనియర్ అడ్వకేట్ ఈ విషయంలో కల్వకుంట్ల కవితకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉందా?
ఉన్నదా సార్?
తీన్మార్ మల్లన్న ఇబ్బంది పడబోతున్నాడా?
అది ముఖ్యమంత్రి చేసే రాజకీయ క్రీడ మీద ఆధారపడుతుంది. ముఖ్యమంత్రి లోపాయకారిగా కవితకు సపోర్ట్ చేస్తే మల్లన్నకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు.
అంటే మీలాంటి అడ్వకేట్ చేతిలో కూడా ఉంటుంది కదా సార్?
మల్లన్న ఏముంటదండి, అడ్వకేట్ చేతిలో ఉంటదండి. పోలీసులు మ్యానిపులేట్ చేయడము ప్రభుత్వాలు చేస్తున్న పని. తర్వాత పోలీసు వ్యవస్థని ఎట్లా వాడుకోవాలనే దాంట్లో రేవంత్ రెడ్డి చాలా ఆరితేరిన వ్యక్తి. ఇప్పుడు మనం గమనిస్తే ఉన్నాం సొసైటీలో జరుగుతున్న చాలా వ్యవహారాలను ఏదో రకంగా కంట్రోల్ చేస్తున్నాడు. తర్వాత ఇప్పుడు మనకు మన రాష్ట్రంలో తెలంగాణ వాళ్ళ పాలన లేదు కదా, సమైక్యవాదుల పాలన ఉంది. వాళ్ళు ఏం చేస్తారో డిసైడ్ చేయాలో చూడాలి.
సార్ మల్లన్నకి ఇబ్బంది అయిన ప్రతిసారి మీరు ఒక లీగల్గా మీరు మల్లన్నకు అండగా ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ మల్లన్నకి ఇబ్బంది వచ్చింది, అడ్వకేట్ శరత్ సార్ మళ్ళీ మల్లన్నకు అండగా ఉండబోతుండా?
ఇప్పుడు ఈ ప్రశ్న ఎప్పుడైనా మనం రిక్వెస్ట్ చేస్తే కదా, అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. మల్లన్న సపోజ్ అట్లా అన్న నాకు మీ మద్దతు అవసరం ఉంది అని అంటే యాజ్ అ లాయర్గా డెఫినెట్లీ చేస్తాను. కానీ నేను ఈ ఈ ప్రశ్న నేనైతే నిన్ను వేయమనలేదు రాము.
లేదు సార్, లేదు
నాకంటే ఎంతో మంది మేధావులు, నాకంటే ఎంతో మంది తెలివిగల వాళ్ళు, నాకంటే గొప్ప వాళ్ళు చాలా మంది మల్లన్న టీంలో ఉన్నారు. కాబట్టి ఆ ఆ అవసరం మల్లన్నకు పడద్దని నేను రిక్వెస్ట్ చేస్తాను. నేను I pray God.
sir Sir తెలంగాణలో చాలా మంది అడ్వకేట్లు ఉన్నారు. నేను మీకే ఎందుకు కాల్ చేసిన అంటే మీరు సీనియర్ అడ్వకేట్, అందులో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నట్టున్నారు స్టిల్, దానికి తోడు మల్లన్న సంబంధించిన కేసులు మీరు వాదించారు కాబట్టి సో మల్లన్న ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచన మీకు ఉంటుంది, ఏం చేస్తే మంచిగా ఉంటుందని మీరు ఓపెన్.
అది చరిత్ర కదా, అది గతం కదా.
యా
ఆ తర్వాత much water had flown across the bridge, ఎన్నో మార్పులు చేర్పులు జరిగినాయి. మల్లన్న కూడా నాకు ఆల్టర్నేటివ్ గా ఇంకో వ్యక్తిని పెట్టుకొని ఈ రోజు కేసులు ఫైట్ చేసుకుంటా ఉన్నాడు. ఈ దశలో మల్లన్న నేను ఎక్స్పెక్ట్ చేయడం తప్పు, నాకు కూడా అంత పెద్ద ఉత్సాహం కూడా ఉండదు. ఎందుకంటే ఇవన్నీ రొటీన్ థింగ్స్ అండి. ఎవరు శాశ్వతం కాదు. మల్లన్న నాకు శాశ్వతం కాదు, నేను మల్లన్నకు శాశ్వతం కాదు. కాబట్టి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మిత్రులు శత్రులు అవ్వచ్చు, శత్రువులు మిత్రులు కావచ్చు.
అందుకే తెలుగులో ఒక పద్యం ఉంటది, ఏమని అంటే కమలములు నీట భాసిన కమలాప్తుని రశ్మిసోకి కమలిన్ భంగిన్ తమ తమ నెలువులు తప్పిన తమ మిత్రుల శత్రువులు తత్యము సుమతిని. రోజు వాస్తవాలు చెప్పే వ్యక్తిని, ఖండితవాదిని ఎవరు ఇష్టపడరు. ఇది తప్పు అని చెప్పేటువంటి సాహసం నేను చేసేవాడిని మల్లన్నతో ఉన్న రోజులలో. సో ఇదేంది శరత్ సార్ ఏంది ప్రతి దాంట్లో నా పనికి అడ్డుపడుతున్నాడు అనే భావన ఆయనకు వచ్చినట్టు ఉంది.
యా
లేదా నాకు కూడా ఇదేంది ఎన్నిసార్లు చెప్పినా ఇదే అడుసు దొక్కుతాడేంది ఈయన, ఎప్పుడు విజ్ఞతతో ప్రవర్తించడం అనే ఫీలింగ్ నాలో వచ్చింది. మొత్తానికి differences have developed in such a way that ఆయన తన పని చేసుకుంటూ పోతున్నాడు, నేను నా పని చేసుకుంటూ పోతున్నాను. ఆయన నన్ను అన్నాడు, నేను ఆయన అన్నాను. మేము దాదాపుగా
సార్ శత్రువు అయినప్పటికి కూడా ఆపదలో ఉన్నప్పుడు సార్
నాకెవడి శత్రుత్వం లేదు, నాకు శత్రుత్వం లేదు మల్లన్నతోని. To be frank with you, no శత్రుత్వము. మల్లన్నను నేను ఒక పాత సహచరులాగా చూస్తా, ఒక బలహీన వర్గాల వాళ్ళ తరఫున మాట్లాడే వ్యక్తిగా చూస్తా. ఇవాళ బలహీన వర్గాల వాళ్ళ పూర్తి సమగ్ర అభివృద్ధికి మల్లన్న ఒకడే కాదు, అట్లాంటి వాళ్ళు ఎంతమంది ముందుకు వచ్చినా వాళ్ళకు మద్దతు ప్రకటిస్తా. బలహీన వర్గాల వాళ్ళు ఐక్యం కావాలి, వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని ఆశిస్తా తప్ప నా వ్యక్తిగతమైన కాంక్షతో ఏ రకమైన వ్యవహారాలు నేను చెయ్యలేదు, చెయ్యను, రెండు లేదు.
రేపు
దయచేసి శత్రుత్వం అనే పదం వాడదు. అది ఆ పద్యంలో ఉన్నటువంటి వాక్యమే, కానీ నాకు మాకేముంటదండి శత్రుత్వం ఎందుకుంటది? ఆయన కంటే ముందే
సార్ రేపు తీన్మార్ మల్లన్న కలవబోతున్నారా? ఆఫీస్ పైన దాడి జరిగింది, మల్లన్న కూడా గాయాలైనాయి, పోయి పరామర్శించబోతున్నారా శరత్ సార్?
నేను నేను మా ఊర్లో పోయినాను సార్. రేపు కేసు ఉంది నాకు ఇక్కడ మంచిర్యాల కోర్టులో, నేను Trial చేయాలా.
Okay.
నేను అసలు యాక్చువల్లీ హైదరాబాద్లో ఉండుంటే ఏం జరుగునో నాకు తెలియదు, కానీ ప్రస్తుత దశలో అయితే నేను రేపల్లా పొద్దులో కోర్టులో ఉండాలి. రేపు రాత్రి ఎప్పుడో వస్తాను నేను. ఏది ఏమైనా through you I convey my best wishes to him that he escaped an attack on his life. I wish him all the best.
Thank you thank you sir.
Right.